కార్తీక్ సుమిత్ర దశరధుల పెళ్లి రోజు సందర్భంగా అక్కడ ఉన్న కార్తీక్ అయితే కేక్ని తెచ్చి అరేంజ్ చేస్తాడు. ఇక అదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూసారా, మీరంటే కార్తీక్కి దీపకి ఎంత ఇష్టమో, మీకోసం కార్తీక్ ఇదంతా చేశాడు అని చెప్పి శివనారాయణ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే రే కార్తీక్ నువ్వు నిజం చెప్పరా, నువ్వు నా మీద ప్రేమతో ఇదంతా చేసావా, మీ అత్త మీద ప్రేమతో ఇదంతా చేసావురా, నీకు మీ అత్త అంటే చాలా ఇష్టం కదరా అని చెప్పి అక్కడ ఉన్న దశరథ అంటాడు. ఆ మాట వినగానే సుమిత్ర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే మామయ్య నేను చిన్నప్పుడు పుట్టిన తర్వాత అమ్మ ఒడిలో కన్నా అత్త ఒడిలోనే ఎక్కువగా ఉన్నానంట. ఆ తర్వాత తాతయ్య నన్ను ఒడిలో కూర్చోబెట్టుకుని ఇలా చెప్పాడు, వాళ్ళు మీ అమ్మ నాన్న, వీళ్ళు జ్యోత్స్న వాళ్ళ అమ్మ నాన్న, నువ్వు మీ అమ్మ మీ నాన్నతోనే ఎక్కువగా ఉండాలి, అత్త మామయ్యలతో కాదు అని చెప్పి అక్కడ ఉన్న తాతయ్య నాకు చెప్పాడు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే అమ్మలా ఆదరించి తన బిడ్డనే మర్చి నాకు తనను నాకు తను తల్లి ప్రేమను చూపించింది, అలాంటి అత్తను నేను ఎలా మరుస్తాను, నా అత్త నాకు కన్న తల్లి లాంటిది, నా కన్న తల్లి నా అత్త ఇద్దరూ నాకు సమానమే అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే సుమిత్ర చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న దీప అయితే ఈ మాటలు విని చాలా సంతోషిస్తూ ఆ స్థానంలో నేను ఉంటే ఎంత బాగున్నో అని చెప్పి దీప అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శ్రీధర్ వీళ్ళందరూ కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు బావా, పెళ్లి రోజు శుభాకాంక్షలు చెల్లమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. అలా అందరూ కూడా వాళ్ళిద్దరికీ పెళ్లి రోజు విషెస్ చెబుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, కేక్ కట్ చేస్తే అందరం సరదాగా భోజనాలు చేద్దామని చెప్పి కార్తీక్ అంటాడు. దాంతో సుమిత్ర దశరథ వాళ్ళిద్దరి చేత దగ్గరుండి కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటారు.